ఈరోజు బైబిల్ ధ్యానము యోబు గ్రంథము 7వ అధ్యాయం. యోబు తన స్నేహితుడైన ఎలీఫజుకు ఇంకా జవాబు ఇస్తున్నాడు. మనిషికి భూమి మీద కష్టతరమైన సంఘర్షణ ఉంది. అతని జీవితంలో రోజు కూలివానిదిలా ఉంది. ఒక ఎండ రోజున కష్టపడి పనిచేసిన తర్వాత చల్లటి నీడ కావలసిన బానిసలా ఉన్నాడు మనిషి. జీతం రోజు కోసం ఎదురు చూసే కూలివానిలా ఉన్నాడు మనిషి. అదేవిధంగా నాకు నెల తర్వాత నెల ఇవ్వబడుతుంది. ఆ నెలలో శూన్యంతో విసుగుతో నిండిపోయి ఉంటాయి. శ్రమ రాళ్ళులా ఒకదాని వెంట ఒకటి నాకు ఇవ్వబడదు. నేను పండుకున్నప్పుడు ఆలోచిస్తాను, నేను లేచేందుకు ఇంకా ఎంత సమయం ఉంది అని. రాత్రి జరుగుతూనే ఉంటుంది. సూర్యుడు వచ్చేంత వరకు నేను అటూ ఇటూ దొర్లుతూనే ఉంటాను. నా శరీరం పురుగులతోనూ మురికితోనూ కప్పబడింది. నా చర్మం పగిలిపోయి రసికారుతున్న పుండ్లతో నిండిపోయింది. నేతగాని నాడి కంటే తొందరగా నా దినాలు గతిస్తున్నాయి. నిరీక్షణ లేకుండా నా జీవితం అంతమవుతుంది. దేవా, నా జీవితం కేవలం ఒక ఊపిరి మాత్రమే అని జ్ఞాపకం చేసుకో. నా కళ్ళు మంచిదానిని దేనిని మరలా చూడవు. నీవు నన్ను ఇప్పుడు చూస్తావు, కానీ నన్ను మరలా చూడవు. నీవు నా కోసం చూస్తావు, కానీ నేను చనిపోయి ఉంటాను. ఒక మేఘం కనబడకుండా మాయమవుతుంది. అదేవిధంగా మరణించిన ఒక మనిషి సమాధిలో పాతిపెట్టబడతాడు, మరలా తిరిగి రాడు. అతడు తన ఇంటికి ఎన్నటికీ తిరిగి రాడు. అతని స్థలం అతన్ని ఇంకెంత మాత్రమూ గుర్తించదు. అందుచేత నేను మౌనంగా ఉండను, నేను గట్టిగా మాట్లాడుతాను. నా ఆత్మ శ్రమపడుతుంది, నా ఆత్మ వేదన పడుతుంది, కనుక నేను ఆరోపణ చేస్తాను. ఓ దేవా, నీవెందుకు నాకు కాపలా కాస్తున్నావు? నేను ఏమైనా సముద్రాన్నా లేక సముద్ర రాక్షసినా? నా పడక నాకు విశ్రాంతినివ్వాలి, నా మంచం నాకు విశ్రాంతి విరామాన్ని ఇవ్వాలి. కానీ దేవా, నీవు నన్ను కలలతో భయపెడుతున్నావు, దర్శనాలతో నన్ను భయపెడుతున్నావు. అందుచేత బతకడం కంటే గొంతు నిలిమి చంపబడటం నాకు మేలు. నా బదులు నాకు అసహ్యం.
నేను శాశ్వతంగా జీవించాలని కోరను. నన్ను ఒంటరిగా ఉండనివ్వు. నా జీవితానికి అర్థం శూన్యం. దేవా, ఎందుకు మనిషి అంటే నీకు ఇంత ముఖ్యం? నీవు అతనిని ఎందుకు గౌరవించాలి? మనిషికి నీవసలు గుర్తింపు ఎందుకు ఇవ్వాలి? నీవు ప్రతి ఉదయం మనిషిని ఎందుకు దర్శిస్తావు? ప్రతిక్షణం ఎందుకు పరీక్షిస్తావు? దేవా, నీవు ఎన్నడూ నన్ను విడిచి అవతలకు ఎందుకు చూడవు? ఒక క్షణమైనా నీవు నన్ను ఒంటరిగా ఉండనియ్యవా? మనుషులను గమనించువాడా, నేను పాపం చేశానంటావా? సరే మరి, నన్నేం చేయమంటావు? దేవా, గురిపెట్టేందుకు ప్రయోజనంగా నీవు నన్నెందుకు ఉపయోగించావు? నేను నీకు ఒక భారమైపోయానా? నీవు నా తప్పిదాలు క్షమించి నా పాపాలను ఎందుకు క్షమించకూడదు? త్వరలోనే నేను చచ్చి సమాధిలో ఉంటాను. అప్పుడు నీవు నా కోసం వెతుకుతావు. నేను పోయి ఉంటాను.